హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ పనసకాయ కోస్తున్నారు చూసారా హీరో. మా మా వదిన గారు పంపించారు కాకినాడ నుంచి. పంపించి కూడా వన్ వీక్ అవుతుంది. మా వాళ్ళకి ఈ రోజు తీరిందనమాట కట్ చేయడానికి. అది బతిమాలంగా బతిమాలంగా మా సార్ కట్ చేస్తున్నారు. మా జాయ్ ఏమో మా డాడీ ఏదో చేస్తున్నాడు అని ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. మా అత్తయ్య పని మా అత్తయ్య చేస్తుంది అనుకోండి, టిఫిన్ తింటుంది తను. చాలా మెత్తగా అయిపోయింది, చాలా పండిపోయింది బాగా. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మా హస్బెండ్ ఫస్ట్ టైం అంట లైఫ్లో పనసకాయని కట్ చేయడము. అది నా వల్లనే కట్ చేస్తున్నాడంట. ఆయన ఎన్ని తిట్లు తిట్టు కూడా కట్ చేశాడో నన్ను. దాంతోపాటు మా అత్తయ్య కూడా నా కొడుకుతో కట్ చేసి కట్ చేపిస్తుంది అన్నట్టుగా చూస్తుంది నాకు వెళ్ళి. కాకపోతే కట్ చేయించాను. మొత్తానికైతే చాలా బాగుంది. పాపం మా వదిన గారు అంత ప్రేమగా పంపించినప్పుడు కట్ చేసుకొని మంచిగా ఉన్నప్పుడే తింటే బాగుంటుంది కదా. లోపల చూసారా ఎంతగానో పండిపోయిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అంతే. మీరు ఈ సమ్మర్లో తిన్నారా పనసకాయ? ఇది మా వదిన వాళ్ళ చెట్టుదనమాట. వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్టుకి కా కాకినాడ నుంచి తను ట్రావెల్ చేయించుకుంటూ తను అది తీసుకొచ్చినప్పుడు అంత ప్రేమగా తీసుకొచ్చినప్పుడు మనం కూడా అంతే ప్రేమగా తినాలి కదా. మా హస్బెండ్ తిన్నారు. తిని అసలు మస్తు టేస్ట్ ఉందంట, బయట కొంటే ఇంత టేస్ట్ ఉండదని చెప్తున్నారు. మా జాయ్కి తినిపియాలని ఎంత ట్రై చేస్తున్నా వాడు మాత్రం అస్సలు తినట్లేదు. వాళ్ళ డాడీ ట్రై చేస్తున్నా తినట్లేదు. ఇక్కడేమో నేను కూడా అవన్నీ చిన్న చిన్నవి తీస్తున్నా, జాయ్ పక్క నుంచి డిస్టర్బ్ చేస్తున్నాడు. అంతే ఈ వీడియో. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.